మీ ఇంట్లో ఒకే కుర్చీ ఉందనుకోండి, ఒక ముఖ్యమైనటువంటి అతిథి వస్తే ఆయన్ని ఆ కుర్చీలో కూర్చోబెడతారు. ఇంకెవరో వచ్చారు, ఆయన్ని కూడా అక్కడే కూర్చోబెడతారా? సరే కూర్చోబెట్టారు అనుకోండి, అప్పుడు ఇద్దరు అలా ఇరుక్కుని కూర్చోవాలి. మూడో అతిథి అంత పెద్ద ఇంపార్టెంట్ వ్యక్తి ఏం కాదు, అతను కూడా వచ్చాడు, అప్పుడు అతను కూడా ఇలాగే కూర్చోబెట్టారు. ముగ్గురు కూర్చున్నారు. ఇప్పుడు నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి, అందరిని అక్కడ కూర్చోబెడితే ఆ ఫస్ట్ ఇంపార్టెంట్ గెస్ట్ లేచి వెళ్ళిపోతాడు, అవునా? ఇదంతా ఎందుకు చెప్పానంటే మన ఇంట్లో కూడా ఒకే కుర్చీ ఉంది, అంటే మన శరీరంలో ఒకే హృదయం ఉంది. ఇదంతా ఎందుకు చెప్పానంటే మనకున్నది ఒకటే హృదయం. ఆ హృదయంలో మనం ఎవరిని కూర్చోనివ్వాలి? భగవంతుణ్ణి కూర్చోనివ్వాలి. ఆయనతో పాటుగా కామాన్ని, క్రోధాన్ని, లోభాన్ని, మోహాన్ని, మదాన్ని, మాత్సర్యాన్ని, ఈర్ష్య, ద్వేష, అసూయం ఇటువంటి వ్యక్తులందరికీ మనం ఆ హృదయంలో చోటిస్తే భగవంతుడికి అక్కడ ఉండబుద్ధి అవదండి. అందుకే అక్కడ భగవంతుణ్ణి కూర్చోనిచ్చి ఈర్ష్యని, ద్వేషాన్ని, అసూయని తరిమి కొడదాం. అక్కర్లేదు, మా ఇంట్లో మీకు చోటు లేదు అని వాడిని పొమ్మని చెప్పండి. మీరు భగవంతుడిని కూర్చోనివ్వండి.